స్తోత్రం చెల్లించుము, స్తుతి స్తోత్రం చెల్లించుము. స్తోత్రం చెల్లించుము, స్తుతి స్తోత్రం చెల్లించుము. పూజ, పూజ ఎక్కడుందో, ఇది ఎక్కడుంటుందో తెలియదు, ఎప్పుడు ఆ వంటగదిలోనే ఉంటుంది. స్తోత్రం చెల్లించుము, స్తుతి స్తోత్రం చెల్లించుము, యేసునాథుని మేలులు తలసి స్తోత్రం చెల్లించుము, స్తుతి స్తోత్రం చెల్లించుము. మాయదారి నడువు నొప్పి, ఇది ఒక నడువు నొప్పి. కట్టుకున్న మొగుడు పోయింది కానీ నడువు నొప్పి పోవాలా. బుజ్జిబాబు, రే బుజ్జిబాబు, రే బుజ్జిబాబు, లేరా, టైం అయింది, లేరా, 9 అయింది.
ఏంది మమ్మీ టైం 9 కొంచెం కొనుక్కొని రాదు.
లేరా బుజ్జిబాబు, కొంచెం తిని పడుకునే లేరా. బుజ్జి తల్లి, ఏ బుజ్జి తల్లి, లేమ్మా, టైం 9 అయింది.
ఏందమ్మా నాకు కాంచేపులో పని కావాలా, కాంచేపు నిద్ర వస్తుంటే
లేమ్మా, కొంచెం తిని పడుకునే లేమ్మా, టైం 9 అయింది, లేరండ్రా, లేండ్రా, స్నానం చేయిపోండి.
ఎప్పుడు ఇచ్చాను
మీ బెంగ నా బెంగ అంతా మీ మీద సిక్కిపోతున్నారు రా మీరు.
బ్రష్ చేసి వస్తా మమ్మీ.
తినరానమ్మా. ఈ పూజ ఎక్కడుందో, ఎప్పుడు ఆ వంటగదిలోనే ఉంటది. పూజ, ఒసే మసిదానా, నల్లమోహదానా, రావే, ఎక్కడున్నావు?
వస్తున్నా అత్తయ్య గారు.
ఎక్కడ గుడ్లు అక్కడే ఉన్నాయి, ఎక్కడ అంట్లు అక్కడే ఉన్నాయి. ఏం పని చేయవు? మీ అమ్మ ఏం పని నేర్పలేదా నీకు? పోయి ఆ అంట్లు తోమి నా మొఖాన్ని ఒక కాపీ తెచ్చి పడయ్యే.
సరే అత్త.
వచ్చానత్త.
వచ్చావా? నా మీద ఎక్కు, రా దగ్గరే రా. నువ్వు వస్తావా నన్ను రామంటావా అక్కడికి? లేకపోతే నేనే రాపోరా కిచెన్లో తెచ్చుకుంటా నేనే కాపీ.
సరేనత్త, ఎందుకత్త?
నాకే నేను ఏం తక్కువ లేదు. అమ్మో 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 అయ్యో అయ్యో అమ్మో, నన్ను చంపేసింది, అయ్యో చంపేసింది, అయ్యో చంపేసింది. ఏ షుగర్ ఉందా వంటగదిలో? మొత్తం వేసావా? నాకు షుగర్ ఉందని తెలిసి కూడా నా కాపీలు ఇంత షుగర్ వేసావంటే నన్ను చంపేద్దామనే కదూ, చంపేద్దామనే కదూ. రాని నా కొడుకు రాని, నీ సంగతి తెలుస్తా రాని. నా లేదే, నువ్వు కుట్ర మంది, నువ్వు నా మీద చంపేద్దాం, నా పీడ వదిలేసుకుందామని పొందావులే, నాకు తెలుసులే.
అలా కాదేం అత్తయ్య, అలా ఎందుకు చేస్తాను అత్తయ్య?
ఇది మాయరోగం వచ్చిందో ఈ కళ్ళజోడకు వచ్చిందో తెలియదు, అక్షరాలే కనిపించట్లా నాకు అసలు. ఈ మాయరోగం ఏట వచ్చిందో నాకు తెలియదు కానీ.
కాంతమ్మా, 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 నేను పాస్టర్ గారిని.
అయ్యా ఎవరయ్యా? పాస్టర్ గారు, పాస్టర్ గారు రాండి పాస్టర్ గారు, పాస్టర్ గారు వందనాలు పాస్టర్ గారు, కూర్చోండి పాస్టర్ గారు.
వందనాలు, వందనాలమ్మా, కూర్చోండి.
అబ్బాయి పాస్టర్ గారు కూర్చోండి పాస్టర్ గారు.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్న పాస్టర్ గారు, నీ దయ వల్ల, నీ ప్రార్థన దయ వల్ల, దేవుడి దయ వల్ల బాగున్న పాస్టర్ గారు.
ఆరోగ్యం ఎలాగుంది?
బాగుంది పాస్టర్ గారు.
పిల్లలు ఎక్కడున్నారు?
ఉన్నారు పాస్టర్ గారు, ఇంట్లోనే ఉన్నారు పాస్టర్ గారు.
ఏం చేస్తున్నారు? ఏంది
ఉన్నారు, కొనుక్కున్నారు పాస్టర్ గారు.
పిలవండి వాళ్ళని.
రే బుజ్జిబాబు, రే బుజ్జిబాబు,
వస్తున్నా మమ్మీ,
రే నిదానంగా రమ్మా, కొడతావు.
వస్తున్నా మమ్మీ.
పాస్టర్ గారు వచ్చారు కానీ ఒకసారి వందనాలు చెప్పమ్మా.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలు అబ్బాయి.
తినడానికి ఏం తేలేదా?
ఏ తినడానికే పుట్టినట్టుంది నువ్వు.
రే బుజ్జిబాబు కూర్చో, అరగకూడదు అలా పాస్టర్ గారిని.
ఆకలి అవుతుంది మమ్మీ.
ఏం చేస్తావయ్యా నువ్వు?
ఏం చేయ పాస్టర్
ఎక్కుతావేనా?
స్కూల్కి వెళ్తా.
గారు, చిన్నపిల్లోడు పాస్టర్ గారు, నిన్నే 22 వచ్చినాయి పాస్టర్ గారు.
అవునా?
అదవరకు కింటా ఉండేవాడు పాస్టర్ గారు, ఇప్పుడు 40 కేజీలు తగ్గాడు పాస్టర్ గారు.
ఒరే ఒరే
తిన్నే తింటలే పాస్టర్ గారు, బెంగంతా నా బిడ్డల మీద పాస్టర్ గారు.
ఒరే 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 ఒరే, తగ్గియాల పెంచాలని చూస్తున్నావు అయింది.
చాలా పాస్టర్ గారు కొద్దిగా తినేటట్టుగా ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
చేద్దాం చేద్దాం.
ఏం తిట్టలే పాస్టర్ గారు.
ఆహా, వండట్లేదా అయింది?
వండుతూ ఏడుంటది పాస్టర్ గారు, ఉందగా తినేస్తుంది మొత్తం.
ఆహా, అమ్మాయిని పిలు.
బుజ్జి తల్లి, మా బుజ్జి
అమ్మా అమ్మా
తల్లి, పాస్టర్ గారు వచ్చారు, వందనాలు చెప్పమ్మా.
వందనాలండి పాస్టర్ గారు.
వందనాలమ్మాయి. ఏం పెదాలకి ఏంది ఎర్రగా ఉన్నాయి, ఏం పోతున్నాయింది?
బ్యూటీ పార్లర్కి పోయి కాలేజీ పోయి నిద్ర లేక కళ్ళు ఎర్రంగొచ్చింది పాస్టర్ గారు.
ఆహా, కాలేజీకి పోవట్లేదా?
పోవట్లేదు పాస్టర్ గారు, ఇంటి పనే సరిపోదు పాస్టర్ గారు.
ఆహా,
పాస్టర్ గారు, మా అమ్మ సన్నబడాలని అందంగా రావాలని బ్యూటీ పార్లర్కి పోతుంది పాస్టర్ గారు.
ఎంత పోయినా నల్లగానే ఉందిగా.
నెలకి పాస్టర్ గారు 20 ఏళ్ళు కడుతున్న పాస్టర్ గారు బ్యూటీ పార్లర్కి అందంగా తయారవ్వాలని.
ఆహా, ఎందుకు? ఆహా,
మమ్మీ ఆకలి అవుతుంది మమ్మీ.
ఏ బుజ్జి తల్లి, బుజ్జి తల్లి,
ఒరే నువ్వు తినడానికే పుట్టినట్టు ఉండేదిరా.
మమ్మీ
అన్నయ్య అడక్క అడక్క అడుగుతాడమ్మా, ఏమన్నా పెట్టకూడదమ్మా.
ఏం పెడతాం మమ్మీ? ఇది చికెన్ పకోడీ 3 కేజీలు, బాదం పప్పు 3 కేజీలు, పట్ట అది మమ్మీ.
అమ్మా ఆ ఫ్రిడ్జ్లో ఏదో ఉందగమ్మా, పెట్టమ్మా. అన్నయ్య అడక్క అడక్క అడుగుతాడు, అసలే తిండిపోతుండమ్మా.
ఏం ఏం పెడతాం మమ్మీ? ఉండ మొత్తం ఈడి పట్ట ఈడే తిండు.
ఎవరు వండుతారమ్మా మీ ఇంట్లో వంట?
ఉందగా ఓ మసిమొహం ఉంది, అదే వండిద్ది.
ఎవరు? ఆహా, ఎవరయ్యామా?
ఉందగా ఆ ఇంట్లో ఉందలే, ఆ వంటగది నుంచి బయటికే రాదు, మొత్తం తినేస్తుంది.
ఈ అమ్మాయి ఏం చేయదా? ఆహా,
నా కొడుకు సంపాదన అంతా కాజేస్తుంది పాస్టర్ గారు. మీరు గట్టిగా పిలిచి గట్టిగా చెప్పి వార్నింగ్ ఇవ్వాలి పాస్టర్ గారు. దానికోసం ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
ఈ అమ్మాయి ఏం చేయదా పని? కూతురు
చిన్నపిల్లలు పాస్టర్ గారు.
చిన్నపిల్లలా?
అవును పాస్టర్ గారు,
పాస్టర్ గారు
ఆహా,
గారాబంగా పెంచుకున్న పాస్టర్ గారు, నేను ఒక పని చేపిన పాస్టర్ గారు.
ఒరే, ఏ మీ కోడలను పిలువయ్యా.
సే మసిమోహందానా, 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 రావే
వస్తున్నా అత్తయ్య గారు.
రావే. అదిగో పాస్టర్ గారు, వాకిలు కూడా పట్టట్లేదు పాస్టర్ గారు.
వందనాలమ్మా, బాగున్నావా?
వందనాలయ్యా. బాగున్నాను.
అమ్మాయి చూస్తుంటే పద్ధతిగా అంతా ఆమె పని చేసేటట్టుగా ఉంది. మీరు చూస్తుంటేనేమో మొత్తం మీరే తినేటట్టుకున్నారు.
పాస్టర్ గారు ఏందో అంటున్నారు.
గారు మాకు లేకుండా ఇది పట్టబాల మా వదినే పాస్టర్ గారు మొత్తం తింటున్న పాస్టర్ గారు ఇంట్లో కూకొని పట్ట చూడు ఎంత కోరికిందో.
అట్లా ఏం లేదు, ఆమె చూస్తుంటే అంత పద్ధతిగా ఉన్నట్టుంది, మీరే అట్లా చెప్తున్నారు.
ఏం లేదు పాస్టర్ గారు, నా పాలెట వచ్చింది పాస్టర్ గారు. ఈ ఒక్క పని చేయదు పాస్టర్ గారు, వాళ్ళ అమ్మ ఒక్క పని చేయదు పాస్టర్, నేర్పలేదు పాస్టర్ గారు.
ఆహా,
ఏం చేయమంటారు అన్ని పనులు నేనే చెప్పి చేయించుకోవాలి పాస్టర్ గారు. ఏమి నేర్చుకోలే పాస్టర్ గారు, ఏ నన్ను కాల్చుకు తింటుంది ఇంట్లో.
సరే మీరంతా వెళ్ళండి, నేను ఆమెతో మాట్లాడతాను ఒక 2 నిమిషాలు. అమ్మా కాంతమ్మా, ఏదమ్మా బైబిల్లో కూడా మీ కుటుంబం గురించి ఉందమ్మా, మంచి కుటుంబం ఎలా ఉండాలి ఏందని.
పాస్టర్ గారు, పాస్టర్ గారు, అవును పాస్టర్ గారు,
సామెతలో 15వ అధ్యాయం 1వ వచనంలో మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును.
అవును పాస్టర్ గారు, అవును పాస్టర్ గారు,
మన మాట కాంతమ్మ, మన మాట మృదువుగా ఉండాలి.
అవును అవును పాస్టర్ గారు, అవును పాస్టర్ గారు,
నొప్పించే మాటలు మనం పలకకూడదు. మన మాటలు మృదువుగా ఉండాలి.
అవును.
మన మాటలు ఇతరులకి ఇబ్బందికరంగా ఉండకూడదు. కానీ నువ్వైతే మీ కోడల్ని ఏమే మసిమొహందానా అని అంటా ఉన్నావు. కానీ అలా పిలవకూడదమ్మా. నీ మాట ద్వారాగా వాళ్ళు మార్చబడాలమ్మా. మీ గురించే బైబిల్లో కూడా ఒక మాట ఉంది. నయోమి రూతుని ప్రియ కుమారి అంది, నువ్వేమో మసిమొహందానా అంటున్నావు. ఇది మంచి పద్ధతి కాదమ్మా. మీ కొడుకు కూతుర్నేమో బంగారం తల్లి అంటున్నావు. ఇది పద్ధతి కాదమ్మా. నువ్వు మార్చుకోవాలమ్మా. నువ్వేమో నన్ను పిలిచి మార్తమ్మా వింటున్నావా?
వింటున్నా పాస్టర్ గారు.
నువ్వేమో నా కోడళ్ళకి దగ్గరకు వచ్చి కోడళ్ళకి చెప్పి కోడళ్ళను మార్చమంటున్నావు. కానీ మారవలసింది కోడలు కాదమ్మా, నువ్వు మార్చుకోవాలమ్మా. నీ హృదయం, నీ మాట నువ్వు మార్చుకుంటే ఆటోమేటిక్గా మీ కోడళ్ళు కూడా మారిపోయిద్ది.
అవును అవును పాస్టర్ గారు,
రూతు నయోమి కుటుంబంలాగా ఉండాలమ్మా మార్తమ్మ. అది అనేకులు కూడా కుటుంబంలో సమాధానం లేకుండా గొడవలు, కలహాలు అలా రేగిపోతున్నాయి.
అవును పాస్టర్ గారు, అవును
కుటుంబాల మధ్య సమాధానం కలిగి ఉండాలి. మార్తమ్మ వింటున్నావా?
వింటున్నా పాస్టర్ గారు.
ఇప్పుడైనా ఏం లేదు, నువ్వు పశ్చాత్తాపడి దేవుని వైపు తిరిగితే దేవుడు నిన్ను క్షమిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు.
అవును పాస్టర్ గారు, అవును పాస్టర్ గారు.
సరే లే అమ్మా, మనం ప్రార్థన చేసుకుందాము.
అయ్యో ఎంతో తప్పు చేశానయ్యా, నా కోళ్ళ పట్ల ఎంతో తప్పు చేశానయ్యా.
మీ కోడల్ని కూతుర్ని పిలువు.
అయ్యో నన్ను క్షమించయ్యా. పూజ అమ్మా, పూజ రామ్మ, పూజ రామ్మ, పూజ పూజ క్షమించమ్మా, నేను తప్పు చేశానమ్మా, నన్ను క్షమించమ్మా.
వస్తున్నా అత్తయ్య.
పూజ నన్ను క్షమించమ్మా.
క్షమించారా?
పాస్టర్ గారు ప్రార్థన చేస్తారా అమ్మా?
ప్రేమ స్వరూపి నమ్మకమైన రక్షకుడా యేసయ్య వందనాలు స్తోత్రాలు ప్రభువా. మృదువైన మాట ఈ కుటుంబాలు అన్ని మాట్లాడేటట్టు ఈ కుటుంబాన్ని దీవించమని యేసునామమున అడిగి పెడుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. వందనాలు పాస్టర్.
వందనాలు.